కాంగ్రెస్ సీనియర్ నాయకులు మరి నా తోటి మిత్రులందరూ మరి ప్రభుత్వం చేసిన సామాజిక న్యాయము మరి ప్రజాపాలన అనే కార్యక్రమానికి వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టినందుకు దానికి కృతజ్ఞత భావం కొరకు పాలాభిషేకానికి ఇచ్చేసిన మన తోటి మిత్రులందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మరి ముఖ్యంగా మనం ఒకటే విషయం ఏంటంటే, కాంగ్రెస్ అనగానే సామాజిక న్యాయం ఉన్న పార్టీ, ఏకైక పార్టీ అంటే Congress. S C, S T, B C, minority, O C అందరు కలిస్తేనే కాంగ్రెస్, ఎవరు సొంత జేబు సంస్థ కాదు అనేది first of all first question. రెండోది ఏంటంటే, మనం బిఫోర్ ఎలక్షన్ వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం నలభై రెండు శాతం మేము రిజర్వేషను బీసీలకు ఇస్తామని ఘంటాపదంగా చెప్పిండ్రు, చెప్పింది చేస్తున్నారు. కాబట్టి ఇచ్చిన మాట కమిట్మెంట్గా చేసేదే కాంగ్రెస్ పార్టీ. అట్లాగే బి ఎస్సీలో సుదీర్ఘ ముప్పై నలభై ఏళ్ళ నుంచి సుదీర్ఘ పోరాటం జరుగుతున్న ఎస్సీ వర్గీకరణ కూడా వాళ్ళు కమిట్మెంట్ ఇచ్చిండ్రు, చేసిండ్రు. ఇప్పుడు అట్లాగే మూడో కార్యక్రమం కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు మూడు లక్షల వరకు సబ్సిడీ లోన్ కూడా ఇచ్చేస్తున్నారు. అంటే ఏ ఏ వర్గానికి కూడా వాళ్ళు అన్యాయం చేయకుండా న్యాయం, సంపూర్ణ న్యాయాన్ని వాళ్ళు ప్రసాదిస్తారు. అదే కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది, చేసేదే చెప్తుంది. కాబట్టి దయచేసి మిత్రులందరూ ఏం ఆలోచించాలంటే, కాంగ్రెస్ పార్టీ అంటేనే సబ్బండ వర్గాల యొక్క సమూహమే కాంగ్రెస్ పార్టీ. దయచేసి మరి రాబో మన స్థానిక సంస్థల ఎన్నికలలో మరి కాంగ్రెస్ పార్టీని పెద్ద ఎత్తున బలపరిచి మరి అందరూ కాంగ్రెస్ పార్టీని దీవించి వాళ్ళకి సపోర్ట్ చేసి వాళ్ళ నాయకులను ఇంకా ఎక్కువ గెలిపించి మన ప్రభుత్వానికి నైతిక, ఆర్థిక, సామాజిక ఒక మద్దతు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి అందరినీ కోరేది ఏంటంటే, ప్రజలను, మిత్రులందరినీ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేసి మనం గెలిపించినట్టయితే ఇంకా మరెన్నో కార్యక్రమాలు వచ్చే అవకాశం ఉంది. జై హింద్.